మాదిగ ఉపకులాల ఆకాంక్ష భవిష్యత్తు అయినటువంటి షెడ్యూల్ కులాల వర్గీకరణ పోరాటాన్ని నవయుగ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో సాధించినప్పటికీ, ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం రాష్ట్రాలు అమలు చేయండి అని చెప్పినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా అమలు చేయకుండా కమిషన్ల పేరుతో కాలయాపన చేయడం అని అంటే మాదిగ మాదిగ ఉపకులాల అభివృద్ధిని అడ్డుకోవడమేనని, కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాలతో వర్గీకరణ అమలు చేయించడానికి మాకు జరుగుతున్న అన్యాయాన్ని ఏ రాజకీయ పార్టీలు అడ్డుకుంటున్నాయో ఆ రాజకీయ పార్టీల ముసుగు తీసి వారి అసలు రూపమేటో చూపించేదే లక్ష డప్పుల వెయ్యి గొంతుల కార్యక్రమం రేపు ఫిబ్రవరి ఏడో తారీఖున హైదరాబాద్ నడిబొడ్డున జరగబోతుందని చెప్పి, ఈ ప్రపంచమే హైదరాబాద్ని చూసే రోజు ఏదైనా ఉన్నదా అంటే అది ఏడో తారీఖు మందకృష్ణ మాదిగ గారు నిర్వహించే కార్యక్రమం అని చెప్పి, మన ఆ కార్యక్రమం జరిపిన తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు తిరిగి రాకపోతే దిగి రాకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వాలతో తాడో పేడో తెలుసుకోవడానికి సిద్ధమై ప్రతి మాదిగా మాదిగ కులాల ప్రజలంతా కూడా మీరు వచ్చేటప్పుడు మన కళని బయటపెట్టే మన ఆయుధం ఏదైనా ఉన్నదంటే అది డప్పు. ఆ డప్పుని ప్రతి ఒక్కరూ తీసుకురావాలని చెప్పి, అదేవిధంగా నల్ల ప్యాంటు తెల్ల చొక్కాని ధరించి రావాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారు పిలుపునిచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఈ డప్పుని యూనిఫామ్ని ఖచ్చితంగా మీరు తీసుకుని రావాల్సిన బాధ్యత ప్రతి మాదిగా మాదిగ కులాల మీద ఉందని చెప్పి అదే సమయాల్లో ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అదేవిధంగా డిమాండ్ కూడా చేస్తున్నాం. ఖచ్చితంగా వీలైనంత త్వరితగతిన ఎస్సీ వర్గీకరణ అమలు కాకపోతే ఈ దేశవ్యాప్తంగానే మందకృష్ణ మాదిగ గారు మరో పోరాటానికి, తీవ్ర పోరాటానికి పిలుపునివ్వబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మాది నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం,
వెయ్యి గొంతులు లక్ష డప్పులు, వెయ్యి గొంతులు, వెయ్యి గొంతులు, వెయ్యి గొంతులు. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత. ఈ నెల ఏడవ తారీఖున వేల గొంతులు లక్ష డబ్బుల కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఈ నెల ఏడవ తారీఖున వేల గొంతులు లక్ష డబ్బుల కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఈ నెల ఏడవ తారీఖున హైదరాబాద్ లో జరిగే వేల గొంతులు లక్ష డబ్బుల కార్యక్రమాన్ని SC వర్గీకరణ వెంటనే అమలు చేయాలి. ఏబిసిడీలు SC వర్గీకరణ వెంటనే అమలు చేయాలి. రాష్ట్ర రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు చేయాలి. ఎస్సీ వర్గీకరణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే.